ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పీ4 ఆశయాన్ని నెల్లూరు జిల్లా దగదర్తి మండలంలో కొనసాగిస్తామని ఇరిగేషన్ రాష్ట్ర మాజీ డైరెక్టర్ మాలేపాటి రవీంద్రనాయుడు తెలిపారు. సోమవారం ఆయన నెల్లూరు జిల్లా దగదర్తిలో గిరిజనులను కలుసుకున్నారు. వారు నివాసముంటున్న ప్రాంతంలో మౌలిక సదుపాయాలు కల్పన, అక్కడ వారికి ఉన్న సమస్యలను తెలుసుకున్నారు. ఎంతమంది పూరి నివాసాల్లో ఉన్నారు, పక్కా గృహాలు ఎంతమందికి కావాలో నమోదు చేసుకున్నారు. పక్కా గృహాలు నిర్మించే వరకు పూరి నివాసాల్లో ఇబ్బందులు పడకుండా వారికి రేకులు, సిమెంటు పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గతంలోనూ రాజధాని నిర్మాణానికి పిలుపునివ్వగా జోలిపట్టి విరాళాలు సేకరించి 33,000 రూపాయలు నాడు అందించామన్నారు. ప్రస్తుతం పీ4 పద్ధతిలో పేదలను ఆదుకోవాలన్న ఆయన పిలుపును అందిపుచ్చుకుంటామని చెప్పారు. దగదర్తి మండలంలో బాగా వెనుకబడిన గిరిజనులు, దళితులను తనవంతుగా ఆదుకుంటామని చెప్పారు.
లాస్ట్ పీరియడ్లో బాబు గారు ప్రతి వ్యక్తి ఒక ఇటుకరాయి సాయం చేయమని చెప్పి కోరినాడు. అది ఆయన కోరిక మేరకు నేను మా మండలంలో జోలి బట్టి నెల రోజులు తిరిగి 33,33,333 రూపాయలు వసూలు చేసి బాబు గారికి ఇచ్చిన. ఆ రోజు బాబు గారు చెప్పినట్టు చేస్తాను. ఈ రోజు బాబు గారికి మంచి పేరు తేవాలనే ఉద్దేశం మీద మేము మంచి పనులు చేస్తా. ప్రతి సోమవారం నేను ఉండే గిరిజనుల్ని మెయిన్గా దత్తత తీసుకొని వాళ్ళకి ఇంటి వస్తువులు కానీ నీళ్ళ వస్తువులు కానీ మంచి చెడు ఏం కావాలో చూస్తున్నా మా మండల పరిధి వరకు. అదేవిధంగా ఎస్సీలకి సిస్టమ్ తెచ్చి కొంచెం కాలనీలకి పేదవాళ్ళకి సాయం చేయమని చెప్పున్నాడు. ఆ ఉద్దేశం మీద నేను కూడా మా మండలం పరిధిలో ఉండే ఎస్సీ ఎస్టీలకి అందరికీ నా చేత సాయం వాళ్ళకి ఏం కావాలో కనుక్కొని వాళ్ళకి ఇంటికి కావాల్సిన సదుపాయాలు ఇంకో రకంగా ఇంకో రకంగా ఏ ఆపద వచ్చినా నేను అండగా ఉంటానని చెప్పి తిరిగి చేస్తున్నా.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్పేట, నెల్లూరు. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ 1వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్యపూజ, అక్టోబర్ 2వ తేదీ విజయదశమి సెమిపూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము, అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.